నాకు ఈ పెద్దది కావాలి. అరే అవి నాకు తీసుకుంటావు, గని గని వచ్చినాయి కదా, ఒకటి ఇయ్యవు. ఒకటంటే ఒకటేనా? ఒకటంటే ఒకటేనా? అబ్బా ఒకటి ఒకటే, రెండు ఇయ్యవా? రెండు ఇయ్యవా?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
నేనే తెంపినా కదా.
నేనేనా? అక్కయ్యలేంటిదే?
సండే
కాదే అక్క, ఇవాళ ఏంటిది?
బడికి సెలవు,
కాదే అక్క, ఇలా థర్టీ ఫస్ట్ ధూమ్ ధామ్ ఉండాలి.
చిల్లుండాలా. థర్టీ ఫస్ట్ అంటున్నావు కానీ పైసలు ఎక్కడి?
పైసలు
దానిన్నదిగా మొన్ననే పైసలు పడ్డాయి.
పైసలు ఎట్లా పడతాయే? దెబ్బలైతే తాకలేదుగా.
పింఛన్ పైసలు పడ్డాయి పిచ్చిదానా.
నా పింఛన్ కేసరు పెట్టినారా మీరు?
నాని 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 ప్లీజ్ నాని దావత్ చేసుకుందాం నాని, ప్లీజ్ నాని.
నాని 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 ప్లీజ్ నాని, తాడు తీసుకుందాం నాని, ప్లీజ్ నాని, ప్లీజ్ నాని, దావత్ చేసుకుందాం.
నా దగ్గర పైసలు లేవు. మీరు అడుగుతేనేనా? మీరు మీకు చేయంగా మీ అన్నాలు ఉరికత్తారు. మీరు మీకు చేయంగా మీ అన్నాలు ఉరికత్తారు. బిర్యా బీర్లు కావాలా, బిర్యానీ కావాలి, తాగి సందరాన్ని అంటే నేను ఎడికెళ్ళి తేవాలా మీకు?
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం మందు.
అబ్బా నాని నాని, మనమే చేసుకుందాం, అన్నగాళ్ళకి చెప్పాం.
అబ్బా నాని నాని మనమే చేసుకుందాం, అన్నగాళ్ళకి చెప్పం.
సరే చేసుకుందాం మరి, ఇక అన్నగాళ్ళకి అది చెప్పకుండా చిన్నగా చేసుకుందాం.
మా మంచి నాని, మా మంచి నాని.
మా మంచి నాని, మా మంచి నాని.
బ్రో మందు అయిపోయింది బ్రో.
ఆగు బ్రో, నాది ఇలా నెలాఖరు కదా, పింఛన్ పైసలు పడ్డాయి కావచ్చు. నేను మందు సెట్ చేస్తా ఇప్పుడు.
హలో
నానే ఇలా థర్టీ ఫస్టే మందు మందు అయిపోయింది, మందుకు పైసలు కావాలి.
పైసలు ఏమైనా ఫోన్ కట్ చేయి. ఏమన్నా సా ఏం సామాను వాడితే కొనుక్కరా ఫోన్.
ఇగో సామాన్లు
అని తీసుకొచ్చిండ్రా?
తీసుకొచ్చిన.
పోదాం పారి మరి.
బ్రో ఏమైంది బ్రో? బీర్ లేదు బ్రో.
నానికి ఫోన్ చేస్తే నాని ఫోన్ కాల్ చేస్తాను. ఏం చేస్తాం మరి ఇప్పుడు ఎట్లా మనం
ఇలా థర్టీ ఫస్ట్ నైట్ మొత్తం సోయి లేకుండా వండాలనుకున్నాను. వచ్చి ఆ బీ ఒకటే తెచ్చిన ఎట్టు ఎక్కుతలేదు.
ఇలా
ఇక నువ్వు బీర్లు తేవు బ్రో, నీ ఇంటికి పోతే ఏదన్నా ఒకటి ఎవడో ఒక్కడు అన్న ఆగిపిస్తాడు. ఇక
వామ్మో.
ఎవరు వస్తారుగా బ్రో.
వాళ్ళు ఎవరు బ్రో? నాని కదా. పైసలు లేవు గీసలు లేవు అని అన్నది మంచిగా సెటప్ చేసుకున్నారు సారు, మంచిగా సెటప్ చేసుకున్నారు సారు.
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
తప్పతట్లేవు రబ్బా, ఇల్లు గుళ్ళేయాల.
పైసలు లేవు ఏం లేవు అన్నారు, మంచిగా వచ్చారు.
ఇంకేంది బ్రో మరి బీర్ రెడీ?
భారీ సెటప్స్తోనే వచ్చారు వాళ్ళు, భారీ సెటప్స్తోనే వచ్చారు వాళ్ళు.
Sorry sorry very sorry, this most irresponsible attitude అంటారు దీన్ని.
గిడేం చేస్తుర్రా అన్న?
ఏ
ఏం అవుతాను
పారే పారే మన మన అందరం కలిసి దావా చేసుకుందాం పారే, థర్టీ ఫస్ట్ దావా చేసుకుందాం పారే. నేను నాకు టీ రండి, టీ నేను పట్టుకొస్తా.
ఈ బోల్ పిల్లలు నాకు నేను పట్టుకుంటా.
మెల్లగా.
బా పెద్ద మొత్తంలో సెట్ చేసేది ఇవాళ, ఫుల్ ఇవాళ.
ఇన్ని రోజుల పొంటి దయ్యం వల్ల దాచుకుంటే ఇప్పుడు ఇవాళ ఒడిసేతందుకే ఉన్నాయి అర్ర నా కొత్తలు. ఈ ఉంచతందుకు ఏర్పాటు మీరు ఇక నాకుంటే అరవై రూపాయలు.
నానే తే తే గందిలే కూరగాయ లేట్ అవుతుంది. అవా
బ్రో ఏమన్ బ్రో ఆకలి అవుతుంది.
ఏ కూర
చేస్తున్నావా? తినేరా అయింది ఇంకేందిగా. ఇంతే
మూడు ముక్కలు వేసి కడుపు నింపుదాం అనుకుంటా నాని. ఏయ్ ముక్కలై ఇంకై
అదర్ అదర్ కాదా
ఏయ్ ఇంకై
చేస్తున్నావా తిను
ఆకలి అవుతుందా నాకు? ఇగో తిను తిను, ఎక్కువ నాకు ముక్కలు బాగా.
కడు. ఇద్దరు పిల్లగాళ్ళు నేను ఇంత తుర్తికో తిందామని ఇక్కడ ఇంత వండుకొని తిందామని అత్తే మామిడి చెట్లకు ఎక్కడికి వెళ్తే దాపురం అయినరా? మొత్తం కూరేసుకోవాడుతుంది, కుప్పల కుప్పలే పోసుకోవాడుతుంది. బోలు పొలాలు అందరికి కావన్నా మీకేరా?
తింటావా నాన్న? తింటావా? తిను తిను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మీరు అది తినలేరు, కడుపు నిండా తాగారు, మీకు అరగద్దా అదంతా? ఆకలి అవుతుందా మీకు? తిను, మీకు ఎక్కడ దొరుకుతుంది ఇక?
మమ్మల్ని ఎంత తిట్టినా, మా మీద ఎంత అరిచినా, మా మీద ఉండే ప్రేమ నీకు ఉంటుంది నాని. తినే నాన్న తిను.
చికెనే వా ఇదే ఇలాంటి ఇదే తిని బిడ్డ తినోండ్రి తినోండ్రి. నేను నీకు ఎన్ని రోజులు వస్తుంది ఏమో పొలగాళ్ళు తిరుగుతారు అనుకున్నా. అవా తినోండ్రి, నేను పెడతా కదా మీకు ఎందుకు, మంచిగా పని చేసుకోవాలి, తినాలి. ఇగో ఇటు పట్టు, ఇటు పట్టు.